రాష్ట్రంలో బీజేపీకి 2 సీట్లే, దేశవ్యాప్తంగా వచ్చేవి 240 లోపే. 10 ఏళ్లలో మభ్యపెట్టడం తప్ప మోదీ చేసింది ఏముంది? CM Revanth Reddy. Revanth Reddy ఏడికి పోయిండంటే ఆప్కి అదాలత్ అనే ఒక కార్యక్రమంకి పోయిండు. ఆ కార్యక్రమంలో బీజేపీకి 2 సీట్లు వస్తాయని చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నాడు? బీజేపీకి 2 సీట్లు వస్తాయట మన 17 సీట్లల్లో. మరి గతంలోనే 4 వచ్చినాయి. 2019లో ఏం హవా లేదు, మొత్తం బీఆర్ఎస్ హవా ఉందన్నప్పుడే 4 సీట్లు కొట్టిర్రు. ఇప్పుడు 2 సీట్లు వస్తాయని రేవంత్ రెడ్డి జోస్యం చెప్తా ఉన్నాడు. ఎందుకంటే ఆయన అప్పుడు అన్నాడు కదా, ఈసారి ఖచ్చితంగా మా తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన చేసేది congress ప్రభుత్వమే, గద్దెనెక్కేది కాంగ్రెసే అని చెప్పి చెప్పంగానే అన్నట్టుగా అయింది కదా. ఇక అది కొంత ట్రెండ్ నడుస్తుందేమో, కొంత గాలి ఉన్నదేమో, నాలుక మీద పుట్టుమచ్చలు ఉన్నాయేమో అనుకుంటాడు. కానీ అంతా ఉత్తదే. గతంలో 4 సీట్లు వచ్చిన వాళ్ళకి ఇప్పుడు 2 సీట్లు వస్తాయంటే నమ్ముతారు వాళ్ళన్నా? పబ్లిక్ నమ్ముతారా? చూడుర్రు ఒకసారి, ఇగో ఇక్కడ చూడండి. మహబూబ్ నగర్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, భువనగిరి, జహీరాబాద్ సీట్లలో బీజేపీని గెలిపించేందుకు బీఆర్ఎస్ సుపారీ తీసుకుంది. చూసిరా, లేనిపోని అన్నీ ఇక స్టార్ట్ చేసిర్రు. ఇక ఇది ఇండియా టీవీలో ఆప్కే అదాలత్ ప్రోగ్రాంలు ఇచ్చిండు మీటింగ్లో, సారీ ఆ ఇంటర్వ్యూలో. సో bjp బీఆర్ఎస్ మధ్య అవగాహన ఒప్పందం ఉంది. మహబూబ్ నగర్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, భువనగిరి, జహీరాబాద్ సీట్లలో బీజేపీని గెలిపించేందుకు డిసైడ్ అయినట్టుగా సుపారీ తీసుకుందట బీఆర్ఎస్. మొత్తానికి bjp బీఆర్ఎస్ ఒకటని రేవంత్ రెడ్డి అంటుండే. ఇది వాస్తవమా? ఇది నమ్మొచ్చునా? అసలు bjp బీఆర్ఎస్ ఒకటి అవుతుందా? గతంలో సరే వాళ్ళ బిల్లులకు వీళ్ళు మద్దతు ఇచ్చిండ్రు, రాష్ట్రపతి ఆ పోటీల్లో ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా మద్దతు ఇచ్చిండ్రు, ఉపరాష్ట్రపతికి కూడా ఎన్నికల్లో మద్దతు ఇచ్చిర్రు, జిఎస్టీకి ఇచ్చిర్రు, డిమానిటైజేషన్కి ఇచ్చిర్రు అని బిల్లుల గురించి మాట్లాడారు. కానీ మరి bjp బీఆర్ఎస్ ఒకటైతే ఇవాళ కల్వకుంట్ల kavitha తిహార్ జైల్లో ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలి? అసలు జైల్లో ఉంచే అవసరం ఉన్నదా? వాళ్ళు తలుచుకుంటే ఒకటైనప్పుడు అలా ఆడబిడ్డను జైల్లో పెడితే ఎందుకు భరిస్తారంటారు? ఒకటా కాదా అనేది ప్రజలు తెలుసుకోవాలి. ఒకటి కాదు అని ఆ లైన్ బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. నెల రోజులైతుంది ఇవాళ కల్వకుంట్ల kavitha జైల్లో ఉండబట్టి. సో సుపారీ తీసుకున్న వారికి నాపై మాట్లాడే అర్హత ఎక్కడుంది? అధికార దాహంతో బీజేపీలో చేరాలనుకుంటే 2017లోనే చేరి మంత్రిని అయ్యేవాడిని. ఇప్పుడు congress ముఖ్యమంత్రిగా ఉన్న నాకు బీజేపీలో చేరాల్సిన అవసరం ఏమున్నది? 17 సంవత్సరాలుగా ప్రతిపక్షంలోనే ఉన్న ప్రజల మధ్యలో ఉండి రాజకీయంగా పోరాడి ముఖ్యమంత్రి అయ్యా. ఎవరి దయా దాక్షిణ్యాలతో ఈ పదవిలోకి రాలేదు. KTR the management quota, ఆయనతో నాకు పోలికేంది? తండ్రి పేరుతో కేటీఆర్కు నౌకరీ దొరికింది, లేకపోతే ఆయన తెలంగాణలో చప్రాశి కూడా కాలేడని చెప్పి మొత్తానికి రేవంత్ రెడ్డి ఈ 2 సీట్లు అనేది ఎందుకన్నాడు చూడు ఒకసారి. అయ్యో, బీజేపీని గెలిపించేందుకు బీఆర్ఎస్ సుపారీ తీసుకుంది. చట్ట ప్రకారమే కేసీఆర్ అనుకో అవినీతిపై చర్యలు, భార్యాభర్తల ఫోన్లను కూడా గత సర్కారు ట్యాప్ చేసింది. ఇదైతే చేస్తే తప్పే, కానీ చేస్తే అది బయట పెట్టాలి కదా, ఎన్ని రోజులు చెప్తారు ఇట్లా ఈ ఉత్తముచ్చట్లు అని ktr కూడా ఒక ఇంటర్వ్యూలో అంటా ఉన్నాడు. రావణుడు ఉన్నంతకాలం రాముడు ఉంటాడు, కేసీఆర్ ఉన్నంతకాలం నేను ఉంటా. అవునా? అరే అరే రే, ఇది ఒక్క మాట కింద మీద అన్నాడే. రావణుడు ఉన్నంతకాలం రాముడు ఉంటాడు, ఓకే. కేసీఆర్ ఉన్నంతకాలం ఆయన కూడా ఉంటాడట. మరి కేసీఆర్ పోయినాక ఒకవేళ kcr తర్వాత ప్రశ్న, పెద్ద ప్రశ్న. ఇక మరి రేవంత్ రెడ్డి గిట్ల అన్నాడు పుసుక్కున, కుక్కలను పిల్లులను నేను కొట్టను, కొడితే సింహాన్నే కొడతా. చూసిరా, kavitha అరెస్ట్ ఎన్నికల్లో ఏమాత్రం ప్రభావం చూపదు, తండ్రి పేరు చెప్పుకోకుంటే ktr కు చపరాశి కూడా కాలేడు, ఇండియా టీవీ ఆప్కి అదాలత్ సీఎం కామెంట్స్ అంటూ. ఎక్సలెంట్, ఆయన కాన్ఫిడెన్సు బ్రహ్మాండం, చాలా బ్రహ్మాండం. కాకపోతే ఆయన పార్టీలో ఉన్న ఇబ్బందులే చాలా ఉన్నాయి. ఫస్ట్ వాటిని సెట్ చేసుకోకపోతే ఈ రేవంత్ రెడ్డిని ఎవరో బయట పార్టీ వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు దించే ప్రయత్నం చేయరు, వాళ్ళేమి లాగే ప్రయత్నం చేయరు. సొంత పార్టీలోనే ఆయన కోసం సిద్ధంగా ఉంది. ఆయన కోసం సొంత పార్టీలోనే ఒక అసమ్మతి వర్గం సిద్ధంగా ఉంది. ఇది పెద్ద ఏదో తెలియని విషయం కాదు, ఎవరికి పబ్లిక్ అర్థం కాని విషయం అంతకంటే కూడా కాదు. భరిస్తురు గంతే. అధిష్టానం ఆశీస్సులు ఆయనకు ఉన్నాయి కాబట్టి, ఏదో ఇక ఆయనను ముఖ్యమంత్రిగా పెట్టినందుకు ఆయన కింద పనిచేయాలి కాబట్టి క్యాబినెట్ ర్యాంకుల క్యాబినెట్ మినిస్టర్స్గా ఉన్నారు. కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా ఆయన మీద మనస్ఫూర్తిగా ఇష్టమైతే లేదు. ఎందుకంటే 2018లో పార్టీలకు వచ్చి ఎలక్షన్స్కు ముందు మా పార్టీకి వేరే పార్టీలకు వెళ్ళి వచ్చి ఇంట్లో మా మీద పెత్తనం చలాయించిందనే భావనతోని ప్రతి మంత్రి ఉన్నాడు. ఇప్పుడైతే మంత్రులేనని చెప్పేది, ఎమ్మెల్యేల సంగతి రాలేదు ఇంకా. ఎమ్మెల్యేలు అంటే కొత్తగా ఎన్నుకున్నారు కొంతమందిని కాబట్టి వాళ్ళకి అది ఉండకపోవచ్చు. కానీ సీనియర్ నాయకులకు మాత్రం డెఫినెట్గా రేవంత్ రెడ్డి పైన కొంత అసమ్మతి ఉంటుంది, వ్యతిరేకత ఉంటుంది. అది ఎన్నడో ఒకనాడు మనమే చదువుతాం వార్త, మీరే చూస్తారు.